మా ఇప్పుడు జాకెట్లు అనేది లైక్ అదే వరకు ఓకే అని అన్నాం, మరి అనేది కూడా చూపించాడు.
నెగిటివ్ నాకు అర్థమైతే లేదు. ఎంత
అర్థమవుతుందా? చూపించాడు అలాగా.
మంచి గురించి అంటే మంచి వీళ్ళెందుకు ఇంత మాట్లాడతారో నాకు అర్థమైతే
మన ఇంకా తప్పే ఉంది. కొన్ని ఒక మాట మాట్లాడతా, ఇప్పుడు నేను ఇట్లా జీన్స్ వేసుకు ఇట్లా వచ్చినాను, ఏం బాగా స్టైల్ బాగానే ఉంది.
ఆమె చెప్తుంది కదా, ఆ, సో
కొంతమంది సరే ఇట్లా వేసుకోరు, ఇక్కడ వరకు టీ షర్ట్ వేసుకొస్తారు.
కాదు అది చెప్తున్నారు.
వాళ్ళు ఉన్నది ఏంది, మళ్ళీ లేనిది ఏంది చెప్పండి ఒక మాట.
సో ఆయన ఏం పెట్టించలేదు, ఆయన చెప్పలేదు.
ఏముంటది? ఏం ఉండదు.
ఆ సామాన్లు అని ఒకటి తప్పు అని చెప్పి నువ్వు చెప్తాను బ్రో.
అర్థమవుతుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫేస్ కలగా ఉండాలి. మన మొహం బాగుంటే ఏ డ్రెస్ వేసినా బాగానే ఉంటది. ఆ డ్రెస్ ఏంటంటే నిండుగా వేసినా బాగానే ఉంటది. అర్థమవుతుందా? అది మెయిన్ ముఖ్యము.
సామాన్లు అని చెప్పి మరి
దానికి మన వాళ్ళు రాంగ్ రాంగ్ గా పోర్ట్రేట్ చేయడం. ఈ అనసూయ అక్క అంటది ఫ్రీడమ్ అంటది.
సో అదేంటంటే మనం
అనసూయ గారు మీకు విషయం చెప్తా, ఫ్రీడమ్ అంటే అమ్మాయిల విషయంలో బట్టలనే కాదు, ఆ బయట అబ్బాయిల దగ్గర రెస్పెక్ట్ అవ్వచ్చు, లేకపోతే ఒక దగ్గర పోయినప్పుడు అబ్బాయిలు అందరూ మనకి ఇచ్చే రెస్పెక్ట్ అవ్వచ్చు, పెద్దవాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ అవ్వచ్చు, లేకపోతే ఎవరైనా సరే రెస్పెక్ట్ అనేది అక్కడి నుంచి మనకు ఫ్రీడమ్ అనేది కావాలి.
బట్టి తాగడం అలవాటు. అన్ని చాలా మంది అర్థం జరుగుతుంది. నాకు
నెక్స్ట్ జాబ్లకు వెళ్తానన్నప్పుడు ఏ వద్దు వంటింటిగా ఉండాలని ఎవరైనా అంటుంటే, ఈ రోజున లేలే పాపం అందరూ అబ్బాయిలు కూడా మంచి వాళ్ళు, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, అది వేరే విషయం.
నెగిటివ్ చేయాలని చేశారు. జనాలు వీక్గా చేస్తుంది. ఆయన
కానీ ఒక చేయని వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళు అక్కడ ఫ్రీడమ్ కోరుకోవాలి, ఇలాంటి ఫ్రీడమ్ కోరుకోవాలి.
సినిమా చాలా అట్రాక్ట్ అవుతుంది.
కానీ లేస్తే బట్టలు మాకు పట్టేసుకుంటాం ఇవన్నీ వీటిలో ఫ్రీడమ్, దీని ఫ్రీడమ్ అంటారా?
అందులో ఉన్న దరిద్రం అదే. ఈవెన్ నువ్వు ఈవెన్ నువ్వు మనం నువ్వు అతను ఇతను నేను చెప్పట్లేదు.
మిస్యూజ్ చేసుకోవడం అంటారు. అర్థమవుతుందా? ఇవన్నీ కరెక్ట్ కాదు బ్రదర్, కరెక్ట్ కాదు.
మనం మీన్స్
అయితే శివాజీ గారి మీద మన కొన్ని మహిళా సంఘాలు ఇలా కేసు పెట్టేశారు కదా, దాని గురించి ఏమంటారు?
మేబీ అక్కలకి అర్థం కాలేదు, ఆ మహిళా సంఘాల్లో ఎవరైతే ఉన్నారో అక్క వాళ్ళకి అర్థం కాలేదు ఆయన మాట్లాడిన మాటలు.
నువ్వు నువ్వు నువ్వు
అర్థమవుతుందా? సామాను అనే వర్డ్ రాంగ్. నేను ఇప్పటికీ దాన్ని నిజమని అబ్బా అది హైలైట్ వర్డ్, అది రాంగ్ కాదు అని చెప్పట్లా, రాంగే.
ఆయన గురించి మంచిగా చెప్పారు.
ఓకేనా? రాంగ్ రాంగే అది వర్డ్.
ఎంత అందంగా ఉంటే
కానీ దానికి అన్న మీరు అలా మాట్లాడుకుని ఉండాల్సింది, వేరేగా మాట్లాడాల్సింది, ఎందుకంటే మీరు అంతా మంచిగా చెప్పారు కదా, దాన్ని ఎందుకు అలా మాట్లాడని చెప్పి చెప్తే అయిపోతుంది. దాన్ని దాన్ని పట్టుకొని మమ్మల్ని అందరూ ఇట్లా అన్నారు అట్లా అన్నారు, ఎందుకు అబ్బా ఇది?
చాలా అందంగా ఉంటారు, చాలా మంచిగా ఉంటారు.
చిన్మయ్య అక్క ఏమంటే బట్టలు వేసుకుంటే రేపు రేపు చేయరా, ఆ బట్టలు ఇట్లా వేసుకుంటే రేపు చేస్తారా అని చెప్పేసి ఏదో మళ్ళీ ఒక వీడియో పెట్టింది.
సో ఇప్పుడు మీకు డౌట్ రాదు, సినిమాలో అయితే
ఎంతవరకు కరెక్ట్ చిన్మయ్య అక్క మీకు చెప్పండి?
సినిమాని సినిమా చేయాలి. బయట
మీరంటే మాకు చాలా ప్రౌడ్ ఫీలింగ్ ఉంది.
అంటే
లైక్ రాహుల్ గారు అంటే ఇంకా చాలా ప్రౌడ్ ఫీలింగ్ ఉంది. ఎందుకంటే ఆయన మొన్న గర్ల్ ఫ్రెండ్ లాంటి మూవీ తీసి మాకు నిజంగా చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చారు.
వాళ్ళకి బయట అయితే కఠినంగా వెళ్ళిందనుకో బయట
మాకు అర్థం అవుతుంది, చాలా ఇన్స్పైర్ కూడా అయ్యామన్నమాట. మనం చాలా మోటివేషన్ తీసుకున్నాం ఆ మూవీ నుంచి, మోటివేట్ అయినాం.
బట్టి వీడియోలు తీసి లేకుంటే వెనకాల వాళ్ళే చేస్తారు.
సో అలాంటి పర్సన్ మీకు సపోర్ట్ గా ఉన్నారంటే మీరు నిజంగా హైలైట్. మీకు ఫ్రీడమ్ నిజంగా అక్కడ దొరికింది తప్ప ఆయన మీకు మీరు వేసుకున్న బట్టలోనో అట్లా కాదు, మీకు అక్కడ ఫ్రీడమ్ దొరికింది.
అదే చెప్పేది ఏంటంటే నిజ జీవితం సినిమాని అది నేను చెప్పేది.
అలాంటి ఫ్రీడమ్ అందరు రావాలని కోరుకోవాలి. కానీ అనసూయ గారు కానీ ఎవరైనా, ఇప్పుడు అనసూయ గారు సినిమాలకు వచ్చి చేస్తారంటే వాళ్ళ హస్బెండ్ గారు ఇచ్చిన ఫ్రీడమ్ అది ఫ్రీడమ్, దానిలో కాదు ఫ్రీడమ్.
చెప్పాలి అంటే మాత్రం ఆయన చెప్పింది మాత్రం తప్పు కాదు, అన్ని నిజాలే. సినిమాలో చూసి సినిమాని నమ్మి
ఇలాంటి బట్టల్లోనో చెత్త వ్యాపారాల విషయం విషయం కాదు. అర్థమవుతుందా?
సో కొన్ని కొన్ని రియల్
అలాంటి ఫ్రీడమ్లు ఇచ్చేసిన వాళ్ళు ఇచ్చేస్తున్నారు కాబట్టి. సో దీని గురించి ఇంకా మన వాళ్ళు ప్రొలాంగ్ చేయకుండా ఎంతవరకు మాట్లాడుకున్నా అంతవరకు వదిలేస్తే చాలా బాగుంటుంది నా ఫీలింగ్.
రియల్ ఎప్పుడైనా అమ్మాయి చెడుగా బట్టలు కానీ లేకపోతే చెడుగా మాటలు కానీ లేకపోతే చెడు అలవాట్లు కానీ ఎక్కడ ఉండదు రియల్ స్టోరీ.
ఎస్, ఇంకా సో ఫైనల్ గా ఒక విషయం ఏం చెప్పాలంటే బ్రదర్, ఇదే మాట గరికిపాటి గారు అనుంటే ఎవడైనా క్వశ్చన్ చేసేవాళ్ళ.
అది సెకండ్.
నాకు ఒక విషయం చెప్పండి ఈ విషయంలో, గరికిపాటి గారు కానీ ఇదే మాట మాట్లాడుంటే సామాన్లు అని చెప్పి ఆయన చక్కగా నవ్వుకొని వాట్సాప్ స్టేటస్ పెట్టేవాళ్ళు. ఎందుకు శివాజీ గారు అంటే మాత్రం పొడుచుకొచ్చింది వీళ్ళకి, గరికిపాటి గారు అంటే పొడుచుకోరాదు.
ఎందుకు చెప్పండి?
బ్యాచ్ ఏం చేయాలంటే బ్రో, చెవుల్లో
అదే చెప్తున్నా, మన వాళ్ళు ఎట్లా ఉంటది, కాంట్రవర్సీ లేపాలి, ఎవడు పాపం ఏం చేయలేదు అనుకుని లేపుతున్నారు.
ఉంటది కదా, ఆ కన్న పైన మంచి మాట్లాడతారు.
అదే గరికపాటి కానీ మాట్లాడుంటేనా మన అవును పెద్దయినా మంచి చెప్పాడు అని చెప్పి మన నిజమే స్టేటస్ పెట్టండి రా, తీయండి రా స్టేటస్లు, తీయండి వాట్సాప్ లో అని పెట్టుకుంటారు.
గారు చెప్పారు కదా, కోతులు అని చెప్పారు కదా, చెడు వినొద్దు, ఆ మ్యాటిక్ కోతులు
ఎంతవరకు కరెక్ట్ అది అర్థమవుతుందా? సో అట్లా వందలో ఎనభై శాతం ఆయన చెప్పింది కరెక్ట్ ఉన్నప్పుడు ఆ ఇరవై శాతం పట్టుకుని ఊగిలాడమాకండి. అదైతే కొంతమంది అన్నారండి, ఆ మీరు కామ్గా ఉంటారేమో మా ఇళ్లలో వాళ్ళు ఇట్లా కానీ అంటే మేము ఒప్పుకోమని. ఆయన ఏంటి వారిని ఆయన అన్నారా? పర్టికులర్ గా మనుషులైనా కొన్ని మెన్షన్ చేశారు చెప్పండి?
పేరు తీసి చెప్పలేదు.
ఎవరైనా మెన్షన్ చేశారా? హీరోయిన్ కూడా అనలేదండి, అందరూ చెప్పాడండి. అర్థమవుతుందా? ఆ తప్పు కాదు, తప్పుగా తీసుకోవద్దు. ఆయన ఇప్పుడు మనందరం మాట్లాడుకుంటా ఉన్నాం అబ్బా, ఇప్పుడు ఫ్లాష్ మ్యాన్ అంట. నిజంగా చెప్తా, టు బి ఫ్రాంక్ గా వారు ముందు కూడా ఈ ఫ్లాష్ మ్యాన్ అంటే ఏంది పూర్తిగా తెలియదు నాకు. వాళ్ళు ఎవరో ఫ్లాష్ మ్యాన్ అనగా నేనేమనుకున్నాను, ఫ్లాష్ మ్యాన్ అంటే మనం మెరుపుతే అనుకుంటాం, లైక్ ఇటు వచ్చి ఇటు వెళ్ళిపోతారని చెప్పి నేను అదే అనుకుని కామ్గా ఉండేదాన్ని ఎవరైనా మనం ఆదర అవతల వాళ్ళు అంటున్నప్పుడు. దాని తర్వాత దాన్ని మీనింగ్ చేసినాక ఇప్పుడు చాలా మంది నోట్లో నుంచి అరే బంటి రక్త పిచ్చారు అంట, ఎందుకు వస్తుంది అది? అంతకుముందు ఉందా? నువ్వు కామెడీ తీసుకుంటున్నావు, అలానే సామాన్లను వండుకుని మన వాళ్ళని తీసుకొచ్చారు అట్లాగా. అలాగే ఈయన మాటలు మాటలు అట్లా అనేసాడు అంతే. అర్థమవుతుందా? దాన్ని మరి మన వాళ్ళు పట్టుకోవద్దబ్బా. అర్థమవుతుందా? నేను ఏమని చెప్పానంటే దాని గురించి సారీ చెప్పాడు కదా, అపాలజీ చెప్పాడు కదా, వదిలేసాను. మనకు చాలా ఉన్నాయి మాట్లాడుకోవాల్సినవి, చాలా ఉన్నాయి. వీటి మీద రియాక్ట్ అవుతారు అదే అనసూయ గారు, ఇంకేదేని మీద రియాక్ట్ అవ్వరు అదే నాకు అర్థం కాదు. ఇప్పుడు మొన్న నిధి అగర్వాల్ జరిగింది కదా, దాని మీద అనసూయ గారు రియాక్ట్ అయ్యారా? ఎందుకు రియాక్ట్ అవ్వలేదమ్మా? అబ్బా మీకు సరైన ఫీడ్ రా, ఆడ మాట్లాడలేదు. ఇది ఇప్పుడు అనసూయ గారు నిధి అగర్వాల్ మీద ఇలా జరిగిందని దాని గురించి ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ఈ సామాన్ వాడి దగ్గర ఎందుకు రియాక్ట్ అయింది చెప్పండి? అది కూడా మీ ఇండస్ట్రీదే కదా, మరి అక్కడ ఎందుకు రియాక్ట్ అవ్వలేదా ఆమె? ఇక్కడ ఎందుకు రియాక్ట్ అయ్యింది? అర్థమవుతుందా? అది చెప్పేది మన వాళ్ళు ఉండే మిస్టేక్లు ఏంటంటే ఎక్కడ రియాక్ట్ అవ్వాలో అక్కడ రియాక్ట్ అవ్వరు. అర్థమవుతుందా? ఏది పడితే అది రియాక్ట్ అవ్వాలి, ఏదో రియాక్ట్ అయిపోతున్నారు అంతే. దాని గురించి రియాక్ట్ అవ్వమనండి ముందు అనసూయ గారిని. అర్థమవుతుందా? దాని తర్వాత దీని గురించి మాట్లాడదాం. సాంగ్ లో ఒకటి ఉందన్నమాట, దాని గురించి రియాక్ట్ అవ్వమనండి, తర్వాత దీని గురించి మాట్లాడదాం మనం. ఆయన ఎవరో ఆంటీగా అన్నాడంట, ఆయన ఎవరు పేరు తెలియదు నా పిల్లడు, దాని మళ్ళీ డీజేలు కొట్టడం మన వాళ్ళు సపోర్ట్ చేస్తూ దాని గురించి మాట్లాడమని తర్వాత దీని గురించి మాట్లాడదాం. ఇయే చెప్పేది ఏదో అంటారు బాగా సామెతలు తక్కువ రాగాని చిన్నదాన్ని వదిలేసి, సారీ పెద్దదాన్ని వదిలేసి చిన్న చిన్న వాటిని పట్టుకుంటూ ఉంటారు, ఏం చేయలేరని చెప్పి. అర్థమవుతుందా? అది కరెక్ట్ కాదు. అర్థమవుతుందా? సో అనసూయ గారు మిమ్మల్ని మేము తప్పట్టట్లేదు, కానీ ఇంకోసారి మీరు అనవసరమైన వాటిని ఎక్కువ చేసేసి రియాక్ట్ అయిపోయి డెబిట్లు లాంటివి పెట్టమాకండి. ఆడవాళ్ళు కూడా కొంతమంది టీవీలోకి ఎక్కేసి వీటి గురించి మాట్లాడుతున్నారు, ఫస్ట్ వీటి గురించి ఆపుకోండి. అర్థమవుతుందా? ఆయన ఏం అంత కించపరచలేదు మనల్ని, జస్ట్ ఆ వర్డ్ ఫ్లిప్ అయింది, నిజంగానే ఫ్లిప్ అయింది. ఆయన మన గురించి మంచి చెప్తున్నప్పుడు ఆ వర్డ్ ఫ్లిప్ అయింది అన్న విషయం మనం తెలుసుకోలేకపోతే అది మనం ఎంత దౌర్భాగ్యం అది, అర్థమవుతుందా? వంద పర్సెంట్ మాట్లా మంచి మాట్లాడుతున్న పర్సన్ ఒక్క పర్సన్ అటు ఇటు ఫ్లిప్ అయిందంటే దాన్ని మీరు పట్టుకొని ఊగులాడుతున్నారా? నైన్టీ నైన్ పర్సెంట్ ఎందుకు వదిలేస్తున్నారు? అర్థమవుతుందా? అక్కడ అది కొంచెం ఆలోచించండి అంతే, అంతకు మించి ఇంకేం లేదు. శివాజీ అన్న మీరు అస్సలు బాధపడద్దు. కేసులు పెడతారా మన వాళ్ళు ఎక్కడైనా చాలా మంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు మీకు, మీరు అస్సలు భయపడద్దు, దేనికి భయపడద్దు. నిజంగా వాళ్ళు ఇంకా కేసులు పెట్టాలంటే ముందు పెద్ద సాంగ్ మీద కేసులు పెట్టేయాలి ఆ లెక్కనైతే. నేను రామ్ చరణ్ గారికి నెగిటివ్ ఏం కాదయ్యా, మెగా ఫ్యామిలీకి నేను సపోర్ట్ అయినయ్యా, నెగిటివ్ కాదయ్యా, దాన్ని మీరు నేర్చుకుంటారు మళ్ళీ ట్రోల్స్. అర్థమవుతుందా? అదే నేను చెప్తున్నా, జస్ట్ చెప్తున్నా. ఆంటీ ఆంటీ అన్నాడు కదా అలా పిల్లోడు, ముందు ఆడి మీద కేసు పెట్టండి మీరు ముందు ధైర్యం ఉన్నప్పుడు. అబ్బా ఇదే చెప్తున్నా, దేనికి రియాక్ట్ అవ్వాలి దేనికి రియాక్ట్ అవ్వాలో అర్థం కాదు వీళ్ళకి. అంతే.